లంచం తీసుకుంటూ నెల్లూరు జిల్లా కొండాపురం ఎస్సై ఎస్కే కాజావలి నెల్లూరు అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కాడు నెల్లూరు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో సిబ్బంది బుధవారం పలపన్ని ఎస్ఐను లంచం తీసుకునేందుకు సహాయకారిగా ఉన్న మహిళను రెడ్ హ్యాండెడ్గా అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ డీఎస్పీ తెలిపిన వివరాల మేరకు కొండాపురం మండలం ఎర్రబొట్లపల్లికి చెందిన కుక్కపల్లి చిన్న అనే వ్యక్తిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అతని పెట్టిన వేధింపుల కేసులు నమోదై ఉన్నాయి అట్రాసిటీ కేసులో అరెస్టు కాకుండా డీఎస్పీని మేనేజ్ చేసేందుకు అతని పెట్టిన కేసును రాజీ చేసేందుకు చిన్నహజ్రత్ను ఎస్ఐ ముప్పై వేలు లంచం డిమాండ్ చేశాడు లంచం ఇవ్వటం ఇష్టం లేని చిన్న హజ్రత్ ఏసీబీ అధికారులను కలిశాడు దీంతో వారి సూచనల మేరకు ఇరవై ఐదు వేలు లంచం ఇచ్చేలా ఎస్ఐతో బేరం కుదుర్చుకున్నాడు లంచం డబ్బులు ఇచ్చేందుకు చిన్న హజ్రత్ ఎస్ఐను బుధవారం కలిశాడు ఆ డబ్బులను కొండాపురం హెచ్పి పెట్రోల్ బంకులో పార్వతి అనే మహిళకు ఇవ్వాలని సూచించాడు ఆ డబ్బులు ఇవ్వగానే ఏసీబీ అధికారులు ఆ మహిళ వద్ద నుంచి స్వాధీనం చేసుకుని కెమికల్స్ పరీక్ష చేసి నిర్ధారించారు పెట్రోల్ బంకు మేనేజర్ ఖాతా నుంచి ఎస్ఐకు చాలా కాలం నుంచి అధిక మొత్తంలో నగదు లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు దీనిపై పూర్తి స్థాయిలో విచారిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ తెలిపారు ఎస్ఐను డబ్బులు తీసుకున్న మహిళను అరెస్టు చేసినట్లు ప్రకటించారు ఎవరైనా అధికారులు లంచం అడిగితే వెంటనే సమాచారం ఇవ్వాలని వారి పేర్లు గోప్యంగా ఉంచి అవినీతి అధికారుల భరితం పడతామని ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసులు సూచించారు ఆంధ్రప్రదేశ్ యాంటీ కరప్షన్ బ్యూరో డైరెక్టర్ జనరల్ శ్రీ కేబి రాజేంద్రనాథ్ అధికారి రాజేష్ అనవసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది వస్తే ఈ కుక్కపల్లి చిన్న హజరత అని చెప్పేసి కొండాపురం మండలం ఎర్రబోట్లపల్లి విలేజ్ ఇతని మీద రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది ఆ తర్వాత ఆగస్టు నెలలో ఈ కుక్కబల్లి హజరత్ ఎవరైతే ఫిర్యాదు ఉన్నాడో అతని యొక్క భార్య ఇతను అని చెప్పేసి ఇదే పోలీస్ స్టేషన్ ఒక ఫోర్ నైన్టీన్ కేసు కూడా నమోదు చేశారు ఈ రెండు కేసులు ఇక్కడ కొండాపురం పోలీస్ స్టేషన్ నమోదైనాయి అయితే ఎస్సిఎస్ కేసు డిఎస్పి గారి విచారణ ఈ ఎస్ఐ గారు ఈ కుక్కబల్లి చిన్న హజరత్ అని అతని స్నేహితుడు అరిగల విజయకుమార్ అంతని పిలిపించి మీ ఎస్సీఎస్ కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా నోటీసు పార్ట్ వన్ ఏసీఆర్పిసి నోటీసులు ఇచ్చే విధంగా నేను డిఎస్పి చీఫ్ మేనేజ్ చేస్తాను మీకు నోటీసులు ఇస్తాను అలానే నీ భార్య నీ మీద పెట్టిన కరాస్ కేసు కూడా నేను కాంప్రమైజ్ చేసి అది కేసు కొట్టేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇతని ఈ పనులు చేసినందుకు నాకు ముప్పై వేల రూపాయలు కావని చెప్పి ఇతను డిమాండ్ చేయడం జరిగింది ఈ నెల పదహారో తారీఖు అదే రోజు ఇతను బార్గెన్ చేస్తే చివరికి ఇరవై ఐదు వేల రూపాయలకి ఇతను ఒప్పుకుంటాడు దాని మీద అతనికి లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఈ కుక్కపల్లి చిన్నహజరాతయ్య నెల్లూరు ఏసీబీ అధికారులని అప్రోచ్ అయ్యి ఒక రిపోర్ట్ ఇస్తాడు ఆ రిపోర్ట్ని మేము విచారణ జరుపుకొని ఈరోజు ఎఫ్ఐఆర్గా నమోదు చేసుకొని ఇక్కడికి మనం మా క్రాప్ వాటితో కలిసి మేమంతా వస్తాం వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఐ గారి ఆ కుక్కపల్లి చిన్నహజరాతయ్య అరిగల్ విజయ్ కుమార్ అతని స్నేహితులు ఇద్దరు కలిసి కలుస్తారు కలిసినప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే అక్కడ బంకు శ్రీ సత్యాయి బిల్డింగ్ స్టేషన్ అని చెప్పేసి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది దానిలో ఇమ్మని చెప్తారు దానిలో ఇచ్చే అక్కడ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈఎస్ఐ గారు అక్కడ ఆ బంకులో పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసి పలానా వ్యక్తి వస్తారు డబ్బులు తీసుకొని అని చెప్తారు ఇంటర్నల్ వాళ్ళు డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత అక్కడ పార్వతి అనే అమ్మాయి ఉంది ఆ అమ్మాయి డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేసి నాకు డబ్బులు ముట్టి అని చెప్పి తెలియపరుస్తారు అన్నమాట తర్వాత అవన్నీ మేము ఏసీబీ పార్టీ వాళ్ళు మేమంతా కలిసి ఆ పార్వతిని అదుపులోకి తీసుకొని అక్కడే కెమికల్ క కండక్ట్ చేసిన తర్వాత ఆమె ఈ పెట్రోల్ బంకులు ఇష్యూ చేసిన కోర్టు ఉంటుంది ఆ కోర్టు రైట్ సైడ్ పాకెట్లో డబ్బులు పెట్టుకుని ఉంటుంది ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ కోర్టును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఎస్ఐ గారిని కూడా మేము ఎవరైతే డ్రైవ్ డిమాండ్ చేసి ఆ పెట్రోల్ బంక్లో ఉన్న అమ్మాయి ద్వారా యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఎస్ఐ గారిని కూడా మేము అదుపులోకి తీసుకోవడం అయింది అయితే ఇప్పటి వరకు జరిగిన పరిశీలనలో ఈ ఎస్ఐ గారు ఈ పెట్రోల్ బంక్లో ఉన్న మేనేజర్ అకౌంట్ ద్వారా జూలై రెండు వేల ఇరవై మూడు జూన్ నెల నుంచి జూలై నెల నుంచి చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి వాటి అంటే వెరిఫై చేస్తున్నాం ల్యాక్స్లో ఉన్నాయి వెరిఫై చేస్తున్నాం అలాగే ఇంకో కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి అవన్నీ చూస్తున్నాం ఇది ఫ్రైమాఫేష ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ గారిని అలానే అతనికి సహాయకారంగా ఉన్న ఈ పార్వతి అనే అమ్మాయిని ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో ఆదుపరుస్తాం